నేను ఇల్లు వదిలిపెట్టి వచ్చేశాను. మొన్న ఎనిమిది రోజులు సైకిల్ తొక్కి డబ్బు సంపాదించిన దగ్గర నుంచి మా అన్నయ్య ఎలక్షన్లో గెలిచిన ఎన్టీ రామారావు అనుకుంటున్నాడు. అభిమానంతో అందరూ NTR ని అన్నా అని పిలుస్తుంటే వీడు మా మీద అధికారం చలాయించి అన్నా అనిపించుకోవాలని చూస్తున్నాడు.
ఏంటి మీ అన్నయ్యను అన్నా అనాలా? అందాం.
చూస్తూ ఊరుకుంటారే?
సంసారాల్లో కొత్తగా పెత్తనానికి వచ్చిన ప్రతి అన్నకు వచ్చే ఇబ్బంది ఇదే. నిన్న మొన్నటి వరకు ఏరా అన్నయ్య అని పిలిచేవాడు ఈవేళ నా భావాలకు కట్టుబడి ఉండాలనేసరికి వాడి కొంచెం కష్టంగా ఉంది.
ఓ, ఇదేమిటి నీ అన్నయ్య మెడలో వేస్తానన్న దండని నీ మెడలోనే వేసుకొచ్చావే?
మన తడాకాకి తట్టుకోలేక వాడే నా మెడలో దండ వేయించాడు గురు. ఎలా ఉంది మన ప్రోగ్రెస్?
ఏడ్చినట్టుంది. నీ ఎక్స్ పార్టీ వాడు నీ దండను తీసి నీ మెడలోనే వేశాడంటే నీ చెప్పుతో నిన్నే కొట్టినట్టు ఫూల్.
ఈ ఆస్తంతా చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఇన్నాళ్ళు మీ ఇంట్లో మంచానికి పట్టిన నల్లుల్లా పడున్నాం. దాని బదులు ఇంటి గోడలకి బల్లుల్లా అతుకుపోతే ఎంత బాగుండేదో.
అప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు ఈ బంగారు పంజరంలోకి వచ్చేసాంగా. ఏమండి, ఇక్కడున్న ఒక్కొక్క వస్తువు మెల్లగా మన ఇంటికి చేరిస్తే ఎంత బాగుంటుందో.
మన ఇద్దరం సరిగ్గా అమావాస్య నాడు పుట్టుంటామే, అందుకే ఇట్లాంటి గొప్ప గొప్ప ఐడియాలు వస్తున్నాయి. దాచేయి దాచేయి దాచేయి. రేయ్ రేయ్, ఎవడ్రా నువ్వు?
నేను మా నాన్న కోసం వచ్చాను.
అవును, నేను గొట్టంగానని వీడికెలా తెలిసింది? రేయ్ రేయ్, బుడత కీచు. అగా
ఏట్రా బాబా, ఏటి ఇలాగొచ్చేవేట్రా? నువ్వు ఇక్కడికి వస్తే నా పేరు వరాలని భుజంగరావు కాదని అందరికీ తెలిసిపోద్ది. మరి అప్పుడు చిల్లర ఎలాగ వస్తుంది? ఇదిగో బాబా, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని నువ్వు వెళ్ళు వెళ్ళు.
డూప్లికేట్ భుజంగరావు గారికి నమస్కారం.
డూప్లికేట్ భుజంగరావు ఏమిటి? Nonsense.
Don't talk, don't talk అంటే don't talk. తారు డబ్బాలో ముంచిన కుక్క పిల్లలా ఉన్న ఈ కర్రీ నా కొడుకు నీ కొడుకు, అవునా కాదా? ఈ ఇనపెట్లో ఉన్న డబ్బంతా కాజేయాలని వచ్చావు, అవునా కాదా?
మీరు విన్నది నిజమే. ఏదో పిల్లలు గలవాణ్ణి, కావాలంటే ఓ అనావాట ఇచ్చుకుంటాను.
ఆనావాటనా? కొట్టానంటే కొత్తిమీర చట్నీ అయిపోతుంది నీ మోఖం.
హలో, నన్ను ఇక్కడికి పంపించిన మా బాసు నాకు అర్ధ రూపాయి వాటా ఇస్తా అన్నాడు. కావాలంటే నా వాటాలో ఫిఫ్టీ ఫిఫ్టీ పావల వాటా ఇచ్చేస్తాను.
మా అమ్మ చింతామణి.
ఏం ఓకేనా?
గత్యంతరం లేదు, ఓకే మరి.
ఓకే, ఒప్పుకుంటున్నాం. తెర ఇనపెట్టి తెర.
ఏమపెట్టా దీనికి మూడు నంబర్ల కాంబినేషన్ ఫిట్టింగ్ పెట్టాడు ఆ భుజంగరావు గాడు.
సరే, ఆ నెంబర్ల ఫిట్టింగ్ ఏదో నేను వారం రోజుల్లో తేల్చేస్తాను, నువ్వు వెళ్ళు.
తేల్చుకుందరు గాని, కానీ రేపు పొద్దుట ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ జీతాలు ఇవ్వకపోతే ఇదిగో ఇది మన బండారం ఓపెనింగ్ చేసేస్తుంది.
అది గాన జరిగింది అంటే దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించేస్తుంది.
ఇప్పుడేం చేయటం?
ఈ గండం గడిచి బయట పడాలి అంటే ఈవిడ ఒంటి మీద ఉన్న నగలన్నీ రేపు అమ్మేసి ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ ముందు జీతాలు ఇచ్చే.
అమ్మో, నా నగల నేనివ్వను.
అబ్బా పర్వాలేదు లేదే, ఈ గండం కాస్త గడిచిపోతే ఆ తర్వాత మనకి లక్షలకి లక్షలు వస్తాయి. నీ దగ్గర ఉన్న నగలన్నీ ఇచ్చేయి. సరే, నేను మెల్లిగా ఒక్కోటి ఒలుచుకొచ్చి మీకు ఇస్తాను. పద పద.
నిన్న తాటాకులు కట్టావు, ఇప్పుడురా చూద్దాం.
ఇక్కడ కొట్టుకుంటే అమ్మ వాళ్ళకి తెలుస్తుంది, కంగారు పడతారు, బయటికి పోతా.
హీఈస్ జానీ జింజర్, మా బాస్ లాంటి వాడు. He is my brother. Sorry, అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరుసలంటే నాకు అసహ్యం. మనల్ని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరుసలని.
What?
అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరుసలంటే నాకు అసహ్యం. మనల్ని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరుసలని. He is mister Raju, Ravi Raju.
Hello.
ఏమిటి జింజర్ భాయ్, మన వాళ్ళలా దెబ్బలు తింటున్నారు?
కొచ్చి రావడానికి కాదు వాళ్ళని పంపించింది, అతనికి సాలి రావడానికి.
ఓ దున్నపోతుల బండి మాట్లాడుకుని వీళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఖర్చు కొంచెం.
తొమ్మిది, ఏడు.
నా నడుము పట్టుకో, లాగో, దమ్ము బిగబట్టు లాగో, లాగో. మేమిద్దరం చెడుగుడు ఆడుకుంటున్నాం రా పిల్ల నా కొడక. పడక పడక.
సార్ సార్ పిట్ట ఏమైనా కావాలా సార్? మంచి వెరైటీ ఉంది సార్.
వద్దు పోయా.
మంచి వెరైటీ సార్, మంచి ఫ్యామిలీ టైప్. ఇంతవరకు బిజినెస్లు కూడా దిగరా. ఈ ఊరు పిల్లే సార్.
పేరు?
సరస్వతి.
సరస్వతి. పద.
ఇదిగో గురు.
హలో, పోలీస్ స్టేషన్, మీరు వెంటనే బయలుదేరి మంగమ్మ బ్రోతల్ హౌస్ కి రావాలి.
ఈ ఊరి పిల్లన్నావే, ఆ అమ్మాయి ఏది?
సరస్వతి ఫ్యామిలీ గర్ల్, ఇంకా వ్యాపారంలోకి దిగలే, మంచి హుషారైన.
పోలీస్.
పోలీసు.
కానిస్టేబుల్స్, ఏనాయనా పిల్లగాల్సి వచ్చిందా?
సార్ నేను అలాంటి
సాని కొంపకొచ్చి సహస్రనామార్చం చేస్తున్నానంటావా? పేరెక్కో వెళ్ళు. ఆగు, కానిస్టేబుల్స్ రాని. ఇది నాకే పోజు కొడుతోంది. కానిస్టేబుల్స్, వ్యాన్ ఎక్కించండి.
బాబు, నువ్వెందుకురా ఏదో తప్పు చేసినట్టు తలంచుకుంటావు? నీ సుఖం కోసం నువ్వు సానికొంపకు వెళ్ళలేదని మాకు తెలుసురా. నీ సుఖం నువ్వు చూసుకునేవాడివైతే మట్టి పని ఎందుకు చేస్తావు? ప్రాణానికి తెగించి ఎనిమిది రోజులు సైకిల్ ఎందుకు తొక్కుతావు? దర్జాగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని మహారాజులా బ్రతికేవాడివి. బాధపడుకునాయన, లోపలికి పద, స్నానం చేసి భోంచేద్దు గాని. రేయ్, ఒకసారి ఇట్రా.
ఏంటే ముసల్దానా,
భలే దర్జాగా ఉన్నావురా.
చూసావా నా దర్జాకి మీ దరిద్రానికి మధ్య ఎంత అడ్డుగోడుందో?
ఒరే, నిన్ను నేను ఎప్పుడు ఏమి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. తలెత్తి ఒకసారి ఆకాశం మీద కుమ్మేయ్.
ఉమ్మా.
అంతేరా నేను అడుగుతుంది.
సరే.
ఒరే, ఆకాశం మీద ఉమ్మేయడానికి ప్రయత్నిస్తే అది ఆకాశం మీద పడదు సరికదా, తిరిగి వచ్చి నీ ముఖానే పడుతుందని తెలుసుకో. పరువు కోసం ప్రాణాలొడ్డే నీ అన్నని ఇంటి పరువు తీసుకెళ్లి పెంట మీద పెట్టి నువ్వు ఏమి చేయలేవని తెలుసుకో.
ముసలి ముండా.
ఒరే, దర్జాకి దరిద్రానికి మధ్యలో ఈ ఇనుప చువ్వలు అడ్డుగా ఉన్నాయి. నీ చెయ్యే చితికిపోతుంది, జాగ్రత్త.
జీతాలు ఇవ్వాలి గీతాలు ఇవ్వాలి అంటూ నా ఒంటి మీద నగలన్నీ ఒలుచుకుపోయావు. ఇంకా ఇమ్మంటే నా ప్రాణాలు తప్ప మరేమి లేవు.
అనుకున్న ప్రకారం జీతాలు ఇవ్వకపోతే ప్రాణాలు దక్కవు, పరువు దక్కదు. లక్షల బీరువాలో వచ్చేయాలంటే ఏలు పెట్టాలి మరి. ఇదిగో, లేకపోతే మీ రాజులాగా సైకిల్ పందెం అన్న దొక్కు, ఎనిమిది వేలు వస్తాయి. ఎనిమిది వేలు.
ఎనిమిది వేల
మా అమ్మ చింతామణి.
దండ కూడా వేయి.
ఏమండి, జనం ఎవరూ లేరండి.
గొప్ప గొప్ప సినిమాలు మెల్లిమెల్లిగా పికప్ అవుతాయి. ముందు జనం రారు, మనకి అంతే. నీకెందుకు, నేను తొక్కుతాగా.
హలో రావయా, రిబ్బన్ కటింగ్ టైం అయింది.
రే రికార్డు పెట్టా.
జయమ్ము నిశ్చయమ్మురా, భయమ్ము లేదురా, డంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా.
ఏంటమ్మా? ఊరుకోమ్మా. అసలు ఏం జరిగింది? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
ఆ రోజు నేను ఇంట్లోంచి వెళ్ళిపోయాక పెళ్లి చూపులకు వచ్చిన జయదేవుని కలిశాను. మీ ఇద్దరం కలవడానికి వీలు లేదని వాళ్ళ నాన్న శాసించారు. అందుకని మీ ఇద్దరం గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళ నాన్న జయదేవ్కి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
ఏమిటి?
వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
రండి బావగారు.
పెళ్లి కూతురు తండ్రినే ఉండి పోలీసు డ్రెస్సులో వచ్చినందుకు క్షమించాలి. నా కూతురు పెళ్లి అయినా నేను డ్యూటీ నుంచి రిలాక్స్ కాను. నేరస్తుని పట్టుకోవడంలో నేను ఇప్పుడు ఎవర్ రెడీ బ్యాటరీ లాంటి వాడిని దేశానికి తెలియాలి. That's why this dress.
A dress లో ఉన్నా మీరు నా కాబోయే వియ్యంకులు, అది నా సంతోషం.
మీకు సంతోషం అయితే మాకు సంతోషమే. మీ అందరి చేతిలోని విసినకర్రలో ఒకసారి ఇటు చూపించండి.
బావగారు, వీడొట్టి దగాకోరు, వీడిని నమ్మొద్దు. ఏవో దొంగ ఫోటోలు వచ్చేసి నన్ను అల్లరి చెయ్యాలని.
బాబు, మీలాంటి వాళ్ళందరూ చేరి వాణ్ణి దగా కోరుగాను దగులు బాజీగాను తయారు చేస్తున్నారు. వాడు దగా కోరే, మరి ఇది
ఇదేదో మోసం బావగారు. మా అబ్బాయి ఇంతవరకు ఎవరిని పెళ్లే చేసుకోలేదు. అసలు ఈ అమ్మాయి ఎవరో మాకు తెలియనే తెలియదు బావగారు.
సరస్వతి, మేము దైవసాక్షిగా పెళ్లి చేసుకున్నామండి. మా ఇష్టం లేకుండా బలవంతంగా ఈ పెళ్లి జరిపిస్తున్నాడు మా నాన్న.
సరదాగా దండలు మార్చుకున్నంత మాత్రాన అది పెళ్ళవుతుందా?
సరదాగా దండలు మార్చుకోవడం కాదు, కొంతకాలం కాపురం కూడా చేశారు.
కాపురం చేస్తున్న భార్యాభర్తలను విడదీసి వాళ్ళకి మరో పెళ్లి చేయడం నేరం. దానికి ఈ క్షణంలో మిమ్మల్ని అరెస్ట్ చేయగలను తెలుసా?
అది కాదు బాబు గారు,
మీరు పెళ్లి కొడుకు తండ్రిగా ఇక్కడ ఉండాలి అనుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి, లేదా మిమ్మల్ని జైలుకి పంపించాల్సి వస్తుంది. అమ్మాయి, మీరిద్దరు వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఒరే నాయనా, బాబు, ఇదంతా నీ గొప్పతనం రా. మన వంశ గౌరవాన్ని నిలబెట్టావురా బాబు.
మీ అభిమానానికి కృతజ్ఞుని. నా డ్యూటీ మాత్రం నేను చేశాను.
నువ్వెంత మంచివాడు బాబు.
హలో, తొక్కవయా తొక్కు.
హలో తక్కరా.
అమ్మ కుర్ర నా కొడక, నీ కూడా లోకు అయిపోయానురా. తెల్లారేలోగా నీ నుంచి నీ బాబు నుంచి దొక్కుతాను రా, పేడ వదిలిపోతే.
నువ్వు టీ తాగరా.
కష్టాలు కోర్చుకున్న
సావిత్రి, నీ మొగుడికి నిద్రమత్తు పోయి హుషారుగా సైకిల్ దొక్కి పందెం గెలవాలి అంటే ఒకే ఒక పద్ధతి ఉంది. నేను చెప్పినట్టు వింటావా?
ఏమిటో చెప్పండి, చేస్తాను.
ఏం లేదు, సాచి లెంపకే కొట్టి.
ఏమండి? అయ్యయ్యో,
చూడు బ్రదర్, మీ దంపతులిద్దరూ మీ బావగారింట్లో ప్రవేశించి ఆయన చావు కారకులయ్యారు. అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. ఇక్కడ మా ఇంట్లో మా సంపదను దోచుకోవడానికి మీరెన్ని ప్రయత్నాలు చేశారో సాక్ష్యాధారాలున్నాయి. వాటితో మా అమ్మాయి మిమ్మల్ని పోలీసులకు అప్పగించగలదు. కానీ అలా చేస్తే పోయేది ఆ ఇంటి పరువే గనక అలా చేయదలుచుకోలేదు. ఆ నగలివు,
ఇవిగోమ్మా.
అదిగో మీ ట్రంకు పెట్టి. ఆ పెట్టెలో ఈ ఇంటికి సంబంధించిన వస్తువులు ఎన్నున్నాయో మాకు బాగా తెలుసు. ఇక నుంచైనా గౌరవంగా బ్రతకడం నేర్చుకోండి.
అలాగే సార్, మా దారిని మేము వెళ్ళిపోతాం. బ్రతికినంతకాలం మిమ్మల్ని తలుచుకుంటూ బుద్ధిగా బతుకుతాం. మాకు సెలవు ఇప్పించండి.
వెళ్ళండి.
పదవే.
నువ్వా?
నేనే.
ఆయన చావు బతుకుల్లో ఉన్నారు. తెలిసిన వాడివి, నాకు సాయం చేయి, దయచేసి వెళ్ళిపో.
సారీ డియర్, సారీ. నాది ఎన్నాళ్ల కోరికో. గురు గురుదక్షిణ.
ఒక పక్క నా భర్త చావు బతుకుల్లో ఉంటే ఆచాలి కూడా లేకుండా ప్రవర్తించాడు మీ అబ్బాయి. మీ ఇంటి పరువు ఇలా మంట కలిసిపోతుంటే మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి.
చూడమ్మా, ఈ క్యారేజీ మా చిన్నబాబుకిచ్చి నీకిష్టమని మీ అమ్మే స్వయంగా తయారు చేసింది. ఒక్కటి కూడా వదలకుండా తినమని చెప్పు.
తమ్ముడు క్యారేజ్ నేను తీసుకెళ్తాను, నువ్వు పద. ఏమ్మా ఇన్ని వండి తమ్ముడికే పంపిస్తున్నావు, ఏ మేం తినకూడదా?
అది కాదు బాబు, అది
నాకు తెలుసమ్మా, నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి ఏనాడు పిండి వంటలు చేయను నువ్వు ఈ వేళ ఇంత శ్రమపడి ఇన్ని వండావంటే ఇదేమిటో ఊహించగలను.
చిన్నవాడు వీధిలోకి వెళ్ళి చెయ్యకూడని ఘోరాలు చేస్తున్నాడు. ఇంటి పరువు బజారుకి ఈడుస్తున్నాడు. అందుకని అలాంటి వాడు చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటేనని మనం అనుకుంటాం. తల్లి కదూ, చంపేయడానికే నిర్ణయించుకున్నాం. చూడు తల్లి, వాడు దుర్మార్గుడే కావచ్చు, కాని వాణ్ణి కనిపించింది మనమమ్మా. చూడు, వాడు ఇవాళ ఇలా తయారయ్యాడంటే దానికి కారణం మన పెంపకం కదూ. అందుకని ముందుగా ఆ విషయం మనం తిని తర్వాత వాడికి పెడదాం. ఏమ్మా?
పరువే తన ప్రాణంగా భావించిన మీ అబ్బాయి లాంటి ఉత్తముడికి భారీగా బ్రతికి నేను పరమనీచుడిగా తయారైన మీ మనవడు చేసే ఘోరాలు భరించలేక వాణ్ణి చంపి నేను చావాలనుకున్నాను.
అమ్మా, మన ఇంటి సమస్య మన చావులతో పరిష్కారం కాదు. తమ్ముని మార్చడానికి నేను ఉపాయం ఆలోచించాను.
ఏమిట్రా అది?
చెప్తాను. వాళ్ళు వస్తున్నారు, మీరు బయలుదేరండి.
వెళ్ళొస్తామండి. వెళ్ళొస్తామమ్మా, పద.
ఆ పారిపోయిన కుర్రాడెవరు? చంపేస్తాను చెప్పు. నీతో పారిపోయిన ఆ కుర్రాడెవరు? చెప్పవే.
ఆ సంగతి అడగటానికి నువ్వెవరు?
ఎవర్నా? సమాధానం చెప్పకపోతే పళ్ళు రాలగొడతాను. అప్పుడు తెలుస్తుంది నేనెవరినో. చెప్పు, నీతో చేయి కలిపిన ఆ కుర్రాడెవరు?
ఏమిటి నా మీదేదో అధికారం పెద్దరికం ఉన్నట్టు అలా దబాయించి అడుగుతున్నావు? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? నేను నీ అన్నయ్యని.
అన్న, అక్క, చెల్లెలు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. అధికారం చలాయించేందుకు పెట్టుకున్న వరసలవి. మర్యాదగా వెళ్ళు, లేకపోతే.
బ్రదర్ బ్రదర్, నువ్వు అన్న మాటలే నీ చెల్లెలు అంటోంది.
She great.
వదిలే అమ్మ వదిలే. చూడు బ్రదర్, ఆ వేళ ఆ పిల్లని అనుభవించు గురువు అన్నట్టు తోసావు.
ఈ పిల్ల నీ చెల్లి అని సెంటిమెంట్ ఉంటే కాసేపు అలా పక్క తప్పుకో. అది నీకు మంచిది, మాకు మంచిది. నా చెల్లి నేను చేతురా ప్లీజ్.
ఏమ్మా? ఒరే బాబు, వాళ్ళు అసలే దుర్మార్గులరా, వాడిని ఏం చేస్తారో ఏమో, కాస్త నువ్వు వెళ్ళు బాబు.
నాయనమ్మ, వేడిగా ఉన్నప్పుడు బొగ్గును పట్టుకుంటే చేయి కాలుతుంది, ఆరిపోయాక పట్టుకుంటే మసి అవుతుంది. అలాగే ఆ దుర్మార్గులతో స్నేహమైనా శత్రుత్వమైనా ఎంత ప్రమాదకరమో వాడికి అర్థం కావాలి.